నవ్వొచ్చకరా. మీరు ఖాళీ.
హాయ్ గాయ్స్, నిన్న నేను నా ఫ్రెండ్స్ అయితే సరదాగా అలా వనంలో వనభోజనాలు చేయడానికి అయితే వెళ్ళాము. మంట వేసుకొని వనభోజనాలు వండబోతున్నాం. మరి వండిన వంట వంట అవుతుందా లేదా పెంట అవుతుందా ఇక మీద చూద్దాము. మా ఫ్రెండ్ అయితే రెండు రాళ్ళు అయితే ఏరుకొస్తాడు. ఆ రెండు రాళ్ళు పక్క పక్కన పెట్టి పొయ్యిలాగా ఏర్పాటు చేశాడు. పాతకాలంలో ఇలాగే పొయ్యి ఏర్పాటు చేసుకునేవారు. మీరు ఎప్పుడైనా ఇలా చేశారా? మా ఫ్రెండ్ అయితే మంట వేయడానికి చుట్టుపక్కల ఉన్న రొట్టె అయితే ఏరుకొచ్చాడు. ఈ రొట్టెని అయితే మా సైడ్ సర్వీస్ రొట్టె అని అంటారు. మరి మీ సైడ్ ఏమంటారు? తర్వాత దీన్ని బాహుబలి రేంజ్లో భుజం మీద ఏరుకొచ్చేసి అక్కడ పడేశాడు. ఇంకా సరిపోదని చెప్పేసి చుట్టుపక్కల ఉన్న రొట్టెలతో ఏరుకొచ్చి మొత్తం ఖాళీ చేస్తాడు. తర్వాత వీడియో స్టార్ట్ చేద్దాం తన స్టైల్లో అయితే చెప్పాడు. వీడి పేరైతే వెంకటేష్. వీడైతే దొంగ అది తెచ్చుకొని చికెన్ అయితే నీట్గా కట్ చేస్తున్నాడు. వీడు ఎక్కడో ట్రైనింగ్ తీసుకున్నట్టే ఉన్నాడు. శుభ్రంగా బాగా కట్ చేస్తున్నాడు. వీడేదో మటన్ మస్తాద్లా ఫీల్ అయిపోతున్నాడు. వీడేదో మటన్ షాప్ పెట్టేస్తాడేమో ఇది కట్ చేసిన తర్వాత. చికెన్ అయితే వీడు బాగానే కట్ చేస్తున్నాడు. చికెన్ కట్ చేసిన తర్వాత ఈ చికెన్ తోటి మేమైతే వంట చేయబోతున్నాము. మరి ఆ వంట ఎలా వస్తుందో చూద్దాం. ఇక ఈ వంట వండడానికి అయితే మేము ఆయిల్ తెచ్చాము. తర్వాత ఇది ఏదో నాకు తెలీదు. తర్వాత చికెన్ మసాలా పొడి తెచ్చాము. తర్వాత అల్లం పేస్ట్ కూడా తెచ్చాము. ఉల్లిపాయలు మిరపకాయలు తెచ్చాము. ఒక పాత్ర తెచ్చుకున్నాము. తర్వాత చికెన్ తెచ్చుకున్నాం. ఇక వంట చేసేద్దాం. ఇంకా మన మటన్ మస్తాద్ అయితే చికెన్ అయితే శుభ్రంగా కట్ చేస్తాడు. కట్ చేసిన తర్వాత వాటర్తో శుభ్రంగా వాష్ చేస్తున్నాడు. వాటర్ని అయితే మేము చాలా పొదుపుగా వాడుకోవాలి. ఇక్కడికైతే వాటర్ ఎక్కువ తేలేం కదా, అందుకే రెండు మూడు బాటిల్ అయితే తెచ్చాము. తర్వాత మా ఫ్రెండ్ అయితే శుభ్రంగా కర్రలు అయితే ఇరిచేసి పొయ్యిలో అయితే పెడుతున్నాడు. ఇందులో పెట్టిన తర్వాత మంట అయితే వెలిగించాలని చెప్పేసి అన్నాడు. అయితే ఇక చాలులేరా పెట్టింది, ఇంక మంట వెలిగించేది నేనైతే అన్నాను. మంట వెలిగిద్దాం లేరా అని చెప్పేసి అగ్గిపెట్టి అయితే బయటికి తీశాడు. తీసిన అగ్గిపెట్టితో మంట అయితే వెలిగించాడు. మంట అయితే బాగానే అంటుకుంది, కానీ పొగ అయితే ఎక్కువ వస్తుంది. ఈ పొగను చూసి అయితే నాకు ఉదయం ఎనిమిది గంటల వరకు పోవట్లేదు కదా, మంచులాగా అనిపించింది. మీ సైడ్ కూడా మంచు ఎక్కువగా ఉంటుందా? పొగ అయితే శుభ్రంగా ఆడ ముఖం మీదకి వస్తుంది. దగ్గు అయితే ఆడికి రాలేదు, బాగానే వెలిగిస్తున్నాడు. బాగా అలవాట్లు ఉన్నట్టుంది. నాకైతే దగ్గు అయితే గట్టిగా వస్తుంది, కానీ దగ్గలేదు అక్కడ. ఇంకా మంటనైతే సక్సెస్ఫుల్గా వెలిగించాడు. బాగా తోపులా ఉన్నాడు వీడు. తర్వాత కళాయిలు అయితే తీసుకొని మంట మీద పెట్టేశాడు. వంట చేయాలి కదా మరి, ఆ మంట మీద పెట్టేసి అటు ఇటు తిప్పుతున్నాడు. చెయ్యి అయితే కాలినట్టు ఉంది, చేతులు అయితే దులుపుకున్నాడు. తర్వాత ఆయిల్ తీసుకొని శుభ్రంగా అందులో ఆయిల్ వేస్తే వేస్తున్నాడు. ఆయిల్ బాగా ఎక్కువ వేస్తున్నట్టు అనిపిస్తుంది. మీకెలా అనిపిస్తుంది? తర్వాత ఆయిల్ వేసిన తర్వాత ఉల్లిపాయలు అయితే తీసుకున్నాడు. ఉల్లిపాయలు చేతిలో తీసుకొని అందులో వేసాడు. వీడు అన్ని చేతులతోటే చేస్తున్నాడు. గరిటెలు తీసుకోవచ్చు కదా, చేతులు అసలే కాలిపోతున్నాయి కదా, కానీ వీడు చేతులతోటే చేస్తున్నాడు. ఉల్లిపాయలు మిరపకాయలు ఒకేసారి అయితే కళాయిలోకి వేస్తాడు. కళాయిలోకి వేసిన తర్వాత దాన్ని గరిటెతో అయితే కలుపుతున్నాడు. ఇంతకీ నాకు ఒక డౌటు, నిజంగా చికెన్ కూరలోకి వెళ్తే ఉల్లిపాయలు మిరపకాయలు వేస్తారంటవా? మరి వీడైతే ఉల్లిపాయలు మిరపకాయలు వేసి కలపడం మీద కలుపుడే కలుపుతున్నాడు. ఎక్కడ చూసిన వాటిలో మరి ఇలా చేస్తున్నాడు. మమ్మల్ని అయితే తీసుకొచ్చి కారం వేస్తున్నావా? కారం ఎక్కువేరా, గట్టిగా ఉండాలి ఘాటు అయితే. కారం ఎక్కువ వేస్తేనే టేస్ట్ అయితే ఉంటుంది. మంట ఆరిపోతున్నట్టుందిరా, కర్రలు అయితే పెట్టు.
ఆ ఉల్లిపాయలు మిరపకాయలు అలా కలుపుతూ కలుపుతూ కలర్ మారేదాకా చూశాడు. కలర్ మారిన తర్వాత దాంట్లోనేమో కర్రలు అయిపోయినట్టు ఉన్నాయని చెప్పేసి ఇంకా కర్రలు అయితే పెట్టడం జరిగింది. వంట చేయడం కోసం వీడు ఎక్కడో చైనా వీడియోలు చూసి వచ్చినట్టు ఉన్నాడు. గట్టిగా కలిపేస్తున్నాడు, ఇందాక నుంచి కలుపుతూనే ఉన్నాడు. ఇది మరి వంట అవుతుందో పెంట అవుతుందో ఇక మనం చూద్దాం. అమ్మయ్య, ఇది ఎలా అయితేనే దానిలో తర్వాత అయితే వేస్తున్నాడు.
మసాలా వేయగానే సౌండ్ వచ్చింది.
దీనిని ఏమంటారు, అల్లం పేస్ట్ అంటారు. అల్లం పేస్ట్ అయితే వేసాడు. అల్లం పేస్ట్ వేసిన తర్వాత మళ్ళీ కలుపుతున్నాడు. కలుపుతూనే ఉంటాడు వీడు. చివరికి ఎలా అయితేనే మనం వెయిట్ చేస్తున్న చికెన్ అయితే తీసాడు. చికెన్ తీసి తన స్వయహస్తాలతో అందులో వేస్తున్నాడు. వీడెప్పుడు చేతులతో వేయడు, దేనిలో తీసుకుని వేయవచ్చు కదా, చేయగలిగితే మళ్ళీ ఆవిడతో మా దగ్గరికి వచ్చి అమ్మా చేయి కాలిపోయింది అని చెప్పేసి అంటాడు. ఎందుకురా నీకు అది అంతా, దేనితో వేయొచ్చు కదా, చేతులతో వేసేస్తున్నాడు. నేను మహావీరులు రా బాబు అని చెప్పేసి మాకు చెప్పడానికి ఎట్టి చికెన్ వేస్తున్నావు నువ్వు, చేతులతో వేయకురా, ఏదో నేను గట్టెట్టుకుని వెయ్యి. ఆ గరిటె తీసాడు రా బాబు. ఇప్పుడు కలుపుతాడు. వీడు కలపడమే బాగా అలవాటు, పెద్ద పులిహోర రాజు మరి వీడు కలుపుతాడు చూడండి. బాగా వంటలు బాగా చూసినట్టు ఉన్నాడు వీడియోలు, ఎక్కడో గట్టి చేసేస్తున్నాడు. రారా బాబా వీడియోలు చేద్దామని తీసుకొచ్చాడు. మరి ఎలా చేస్తాడో బాగా కలుపుతున్నాడు. కలపడం బాగా అలవాటు అయిపోయినట్టు ఉంది. గరిటె ఎవడిచ్చాడు రా బాబు వీడికి. మంట కూడా బాగా అంటించేస్తున్నాడు వీడు. బాగా ఎక్కడో చూసాడో మరి అలవాటు ఉంది, నాకు అర్థం కావట్లేదు. అటు ఇటు తోసేస్తున్నాడు వీడు. ఆ తొయ్యడం కూడా అలవాటు ఉన్నట్టు ఉంది. బాగా మంట అయితే వెలిగిస్తున్నాడు వీడు. వంట అయితే గట్టిగా ట్రై చేస్తున్నాడు. చాలా కష్టపడుతున్నాడు అండి పాపం. మరి ఏంటో చూద్దాం. వీడియోలు నచ్చితే ఒక లైక్ కూడా వేసుకోండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాలు కూడా. మరి చికెన్ అయితే గుమగుమలాడించి ఉడికిపోతుంది. కలుపుతున్నాడు, యుద్ధం మొదలెట్టిన మహావీరుడు చికెన్ కలుపుతున్నాడు. చికెన్ అయితే బాగా ఉడుకుతుంది. నాకైతే చాలా బాగుంటుందని అనిపిస్తుంది. మరి చూద్దాం ఎలా ఉంటుందో చికెన్ అయితే. చాలా కష్టపడి వండుతున్నాడు కదా, ప్రతిఫలం ఖచ్చితంగా దొరుకుతుంది. కష్టపడేవాడికి ప్రతిఫలం ఖచ్చితంగా దొరుకుతుంది అంటారు కదా, నిజమే కదా. మరి వీడికి కూడా ప్రతిఫలం దొరుకుతుంది. రెండు ముక్కలు ఎక్స్ట్రా ఇద్దాంలే వీడు బాగుంటుంది. ఇక చెట్టకాళ్ళకు మసాలా కూడా వేస్తున్నాడు. మసాలా గుమ్మగుమ్మలకు చుట్టుపక్కల ఉన్న సింహాలు పులులు అన్నీ ఇడి మీదకి వచ్చేస్తాయి. ఏదో సరదాగా చెప్పానులే, ఏవి రాకు, వస్తే కుక్కలే వస్తాయి. కుక్క వచ్చింది అనుకో మొత్తం గిల్లు అట్టుకుని పారి పారిపోద్ది. తర్వాత దాని వెనకాల మేము పరుగట్టాలి. పా గుమ్మగుమ్మలాడిపోయే వాసనలు అందులోంచి వచ్చేస్తున్నాయి. ఇదే వేసావరా, కారం వేసావా? మాకు కారం సరిపోద్ది, అందుకే కొంచెం కారం వేసాడు. మాకు కొంచెం కారం ఎక్కువ కావాలి. కలపరా నువ్వు ఆయుధం తీసుకొని. నువ్వు కలిపే విధానం చూస్తుంటే మహావీరుడు యుద్ధంలో కత్తి తిప్పుతున్నట్టు అనిపిస్తుందిరా. ఆ, తర్వాత గ్రేవీ కోసం కొంచెం వాటర్ అయితే వేసాడు. ఇంకా ఉడకాలి కదా బాగా. బాగా చైనీస్ వంటకాలు లేకపోతే ఇండియన్ వంటకాలు ఏం చూసారా బాబు, తెగ తిప్పుతున్నావు అలా వంట చేస్తున్నావు. నీ వంట చూస్తుంటే గుమగుమలాడిపోతుంది నిజంగా. చాలా బాగుంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాలు కూడా కామెంట్ చేయండి. మంట అయితే గట్టిగానే అంటుకుంది.
కూర అయితే అలా ఉడుకుతూనే ఉంది. ఉడికి ఉడికి చివరికైతే మంట అయితే శుభ్రంగా ఆరిపోయింది. కూర అయితే అయిపోయినట్టు ఉంది. ఈడేంటి గరిటెడుగు మొక్క తీస్తున్నాడు. అరే ఆ మొక్క మాకేట్రా, నువ్వు తినేస్తావేట్రా? రే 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 మేము తింటాం కదరా. ఆహా మొత్తం నువ్వే చేసేయని చెప్పేసి ముందు నువ్వే దబ్బు తినేస్తావు అనమాట. అయ్యి ఎలా ఉందిరా, నోరు కాలిందా? అబ్బా సూపర్గా ఉందంట. అబ్బా మాకెట్టుంటే బాగుండు. తినేస్తున్నాడు ఏంటి? అరే మాకెట్రా, మేము కూడా తింటాం కదా. రే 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 ఇది అన్యాయం రే రే, నువ్వు ఒక్కడవే తినేడు, ఇది ఎక్కడరా కరెక్ట్ కరెక్ట్ కాదు కదా. అరే తినీకరా, మాకు కూడా కొంచెం వెళ్తురా ప్లీజ్ రా రే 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 రే. ఆహా బాగుంది కదా. అలా అయితేనే నాకు కూడా ఇచ్చాడు. ఇక టేస్ట్ చూద్దాం. నాకైతే నచ్చుతుంది అనుకుంటున్నాను. బాగుందండి, బాగుంది నిజంగానే. ఆహా తిను, దబ్బు తిను, కష్టపడి చేసావు కదా, ప్రతిఫలం దొరికిందిలే నీకు.